మా గురువు పనసపళ్ళు కోస్తున్నాడు అందరికీ. పంచురా పంచు అందరికీ. బాగుంది, ఒకటి తిందాం. సూపర్, వెరీ గుడ్, చాలా బాగుంది. సరే ఎక్కువ సరిగా. ఇది ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైన పనసపళ్ళు. ఎవరు ముక్కలు వాళ్ళు మూసి కోసి తింటున్నారు. నాకు కూడా ఒక ముక్క ఇచ్చారు, ఇంకా నేను కోసి తినాలి. వస్తున్నావు బేబీ?
వస్తున్నాను బాగే.
బాగానా? బేబీ అని ఎందుకు పేరు వచ్చింది తెలుసా? ఇది ఒక స్టోరీ నడుస్తుందిలే, ఇంకా ఎప్పుడు ఎండ్ అవుద్ది తెలీదు. తినడానికి వచ్చాను ఫ్రెండ్స్. తిన్నావా? తిన్నురా. మావాడు ఒకడు పనసపళ్ళు కోయడానికని ఎక్కి కొమ్మదారి నుంచి దిగుతున్నాడు. మొదల నుంచి దిగురా అంటే కొమ్మ నుంచి దిగుతున్నాడు. వర్షం పడింది కదా, జారుగడు ఉంటుంది అనేసి. మనమందరం కర్రలకి వెళ్ళి ఉండేము, దారిలో పనసపళ్ళు దొరికితే తినేసి వస్తున్నాము ఫ్రెండ్స్.